చిత్తూరు జిల్లా కుప్పంలో వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. వైసీపీకి చెందిన ఐదుగురు కౌన్సిలర్లు, 15 మంది ఎంపీటీసీలు టీడీపీలో చేరారు. ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ఆధ్వర్యంలో చంద్రబాబు సమక్షంలో వారు టీడీపీ కండువాలు కప్పుకున్నారు. చంద్రబాబుతోనే కుప్పం అభివృద్ధి సాధ్యమని పేర్కొన్నారు. త్వరలో మరికొంతమంది వైసీపీ కీలక నేతలు టీడీపీలో చేరబోతున్నారని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ తెలిపారు. కుప్పంలో వైసీపీ అవినీతి అరాచకాలపై విచారణ జరుగుతోందన్నారు. కుప్పం మున్సిపాలిటీ అభివృద్ధికి చంద్రబాబు 250 కోట్లు కేటాయించారని తెలిపారు.
కుప్పం నియోజకవర్గం నుంచి 20 మంది స్థానిక సంస్థలకు సంబంధించిన ప్రతినిధులు నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. దాంట్లో 5గురు కౌన్సిలర్స్ కుప్పం మున్సిపాలిటీ నుంచి, అలాగే మిగతా 15 మంది మండలాల నుంచి, ఇతర మండలాల నుంచి ఎంపీటీసీలు జాయిన్ అవటం జరిగింది. త్వరలో మరింత మంది కూడా స్థానిక సంస్థల నుంచి, అలాగే ఇతర పదవుల్లో ఉన్న వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గంలో చేయబోతున్న అభివృద్ధిని చూసి ఆల్రెడీ ఈ 40 రోజులుగా ఎన్ని జీవోలు ఇచ్చారు, ఎంత అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అలాగే నారా భువనేశ్వరి గారు కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఏ సేవా కార్యక్రమాలు, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఏం చేస్తున్నాం అనేది కూడా మొన్న పర్యటనలో కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ చూసి 100% మన నియోజకవర్గాన్ని, మన ప్రాంతాన్ని, మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఒక్కటే, నాయకత్వం ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని నమ్మి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు రావటం జరిగింది.